అందరికీ నమస్తే అండి. Welcome to JP WRITINGS. నేనైతే వీళ్ళని పిరికి పందలే అంటానండి. పిరికి పందలు మాత్రమే కాదు, వీళ్ళు తోడు దొంగలు కూడా. ఒకరు వల్లభనేని వంశీ, ఒకరు కొడాలి నాని. ఒక ఆయనది గన్నవరం, ఒక ఆయనది గుడివాడ, దగ్గరలోనే పక్క పక్కనే. ఈయన ఎడ్యుకేటెడ్, వల్లభనేని వంశీ బాగానే చదువుకున్నాడు. ఆయన కొడాలి నాని లారీ క్లీనర్గా పనిచేశాడంట. అంతకుమించి ఆయన ఏం చదువుకోలేదు, చెప్పుకోదగ్గ పనులు కూడా ఏం చేయలేదు. ఈయనేమో బాగా చదువుకున్న ఆయన, ఆయనేమో చదువు సంధ్య లేని ఆయన. ఈయనేమో క్లాసు, ఆయనేమో మాసు. మరి ఇద్దరికి ఎలా కలిసిందో తెలియదు కానీ ఇద్దరు జాన్ జిగిరీలు అయిపోయారు, తోడు దొంగలు అయిపోయారు, ప్రాణ స్నేహితులు అయిపోయారు. ఇద్దరు కలిసి సినిమాలు కూడా ఎలగబెట్టారు, జూనియర్ ఎన్టీఆర్తో తీశారు. ఇద్దరు రాజకీయాల్లోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర బీఫామ్ తీసుకుని ఇద్దరు 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచారు. అప్పుడంతా కుక్కుని పేర్లలా సైలెంట్గా పడున్నారు. వన్స్ కొడాలి నాని వైసీపీలోకి వెళ్ళంగానే ఈయన పాపం ఉక్కబట్టుకుని వల్లభనేని వంశీ చాలా ఓపికగా అలా వెయిట్ చేస్తూ వచ్చాడు. మళ్ళీ బీఫామ్ తీసుకుని మళ్ళీ గెలిచాడు. ఆయనేమో వైసీపీలో గెలిచాడు. ఇంక వెంటనే అప్పుడు దాకా ఆపుకుని ఆపుకుని ఉన్నాడు, సడన్గా వైసీపీలోకి జంప్. 2019 ఎలక్షన్లు అయిన తర్వాత కొన్ని జంప్ అయినాడు, సైలెంట్గా ఉన్నాడా? ఇద్దరూ కలిసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇంకా దాని తర్వాత కొంతమంది నాయకుల్ని టార్గెట్గా ఇష్టం వచ్చినట్టు బూతులు. ఆ బూతుల్లో అయితే ఇంక అసలు కొడాలి నాని గారు టాప్ బూతుల మంత్రి అని ఆయనకు ఒక బిరుదు కూడా ఇచ్చారు. గుట్కా నాని అని కొంతమంది అంటారు, ఇప్పుడు గుట్కా నములుతూ ఉంటాడు. బూతుల మంత్రిగా అయితే అసలు ఆయన ఎంత ఫేమస్ అనేది అసలు చెప్పక్కర్లేదు. ఆయన తర్వాత నేనేమి తీసుకోలేదు అని చెప్పి వల్లభనేని వంశీ, ఈవెన్ నారా భువనేశ్వరి గారిని కూడా అసలు ఈయన వీళ్ళు కించపరిచారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అని చెప్పి మనం విన్నాం. కానీ అంత అవసరం ఏమొచ్చిందండి? అంటే రాజకీయాల్లో అంత దిగజారిపోవడం అవసరమా? కానీ ఒక్కటి గమనించండి, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా వెతకండి, కొడాలి నానిని కానీ వల్లభనేని వంశీని కానీ పర్సనల్గా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ కానీ తిట్టడం కానీ, కించపరచడం కానీ, లేకపోతే ఇలాంటి దిగజారుడు మాటలు అనకూడని పదజాలంతో అసభ్య పదజాలంతో దూషించడం కానీ మీకు ఎక్కడ ఒక్కటి కూడా కనబడుతుంది. కానీ వీళ్ళు కేవలం పర్సనల్ టార్గెట్ చేసే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయారు. అంటే వెనకాల ఎవరైనా ఉంటే, ఎవరు సపోర్ట్ అయినా ఉంటే, మనకు అధికారం ఉంటేనే అలా రెచ్చిపోతారా? మరి ఇప్పుడు ఏమైంది పరిస్థితి? వన్స్ ఓడిపోగానే గాయబిద్దరు పరారు, అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఫస్ట్లో ఒక వారం 10 రోజులు కనిపించినట్టున్నారు. ఒకటి రెండు చోట్ల గుడివాడిన కొడాలి నాని కనిపించాడు, ఇతను ఒక చోట 2 చోట్ల కనిపించాడు. కానీ మొత్తం మీద పరారు. అరే ఎంత భయస్తులు, ఎంత పిరికోళ్ళు, మరి ఎందుకంత అలా రెచ్చిపోయారు? పిరికోళ్ళు కదా మీరు. అరే ధైర్యంగా నిలబడాలి కదా.
అసలు సరే, అసలు మీరు జైలుకి వెళ్తారా, మీ మీద కేసులు ఏమవుతాయి అన్ని తర్వాత విషయం. అసలు ఆ గన్నవరం గుడివాడ నియోజకవర్గ ప్రజల పరిస్థితి ఏంటి? అక్కడ మీరే కదా అపోజిషన్. మీరు ప్రజల సమస్యల మీద, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తప్పుడు నిర్ణయాల మీద, లేదా ప్రజలకు వచ్చే లోపాల మీద ఏదైనా కానీ మీరు అక్కడ ఉండి ఫైట్ చేయాలి కదా. మరి పారిపోతే ఎలాగా? అంటే అసలు ఇన్నిసార్లు మిమ్మల్ని 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు గన్నవరంలో ప్రజలు గెలిపిస్తే వాళ్ళని ఇంత పిచ్చోళ్ళని చేస్తారా? గెలిచినా ఓడినా కూడా నియోజకవర్గాన్ని పట్టుకుని ఉండాలి కదా. అలాగైతే టీడీపీ లీడర్సు 23 మంది ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ అందరి మీద కేసులు పెట్టి నెలల తరబడి, సంవత్సరాల తరబడి జైలుకి పంపిస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా ఎలా నిలబడ్డారు? కొన్ని లక్షల మంది టీడీపీ కార్యకర్తలు అలాగే ఎలా నిలబడ్డారు? అది దమ్ము ధైర్యం అంటే. ఇలా పిరికోళ్ళ ఏదో ఉంది కదా అని రెచ్చిపోతే ఎలాగా? తాగేసినోడికి చూడండి, తాగిన తర్వాత బీభత్సమైన స్ట్రెంగ్త్, ధైర్యం వచ్చేస్తుంది. అరిచేస్తాడు, ఆవేశపడిపోతాడు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తాడు, ఎవరినైనా కొట్టేస్తాను, పీకేస్తాను, చంపేస్తాను అంటాడు. వన్స్ అది దిగిపోయిన తర్వాత ఏముండదు, మొత్తం నీరు గారిపోతుంది. ఆ టైప్ అనమాట మీరిద్దరు. ఏమి రెచ్చిపోయారు, ఏం పారిపోయారు. అరే ఇలాగైతే నాయకులు ఉండే లక్షణాలు ఇవేనా? అసలు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు, ఎక్కడున్నారో కూడా తెలియదు. కానీ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిలాగే మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, మిమ్మల్ని పట్టుకోవాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ గవర్నమెంట్ కానీ అస్సలు అంతసేపు పట్టదు. ఆయనకిలా ఫోన్లు ట్యాప్ చేసేసి, లేకపోతే ఆయనకిలాగా మీ మీదే కాన్సన్ట్రేట్ చేసి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా మిమ్మల్ని పట్టుకోవడానికే ఉపయోగించి అలా మిమ్మల్ని పట్టుకోవాలి అనుకుంటే మాత్రం అసలు చాలా తక్కువ సమయం పడుతుంది. కానీ ఇది పద్ధతి కాదు కదా. అసలు మీ మీద కేసులు ఏంటి, దూషించారని అందరూ అనుకుంటున్నారు. ఆ దూషించిన కేసులు, మీరు పర్సనల్గా తిట్టిన కేసులు పెద్దగా నిలబడవు. వాటికి ఇమీడియట్గా బెయిల్ వచ్చేస్తుంది, వాటికి పెద్దగా శిక్షలు కూడా ఏమి ఉండవు. కానీ మీరు చేసిన భూదోపిడీలు, అక్రమాలు, జనాలు హింసలు పెట్టిన విధానం, బాధ పెట్టిన విధానం, వాటికి మాత్రం మీరు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాలి. ఖచ్చితంగా మిమ్మల్ని ఏదో ఒకటి చేసి తీరాలి. నేను టీడీపీ సపోర్టర్ని కాదు, నాకు టీడీపీ సభ్యత్వం లేదు. నేను మంచి చెడులను మాత్రమే చూసి ఈ ఛానల్లో, ఈ వీడియోస్లో మాట్లాడుతున్నాను. మంచి ఎటువైపు ఉంది, చెడు ఎటువైపు ఉంది. ఇటువైపే మంచి నాకు కనపడుతుంది, అటువైపు చెడే కనపడతా వచ్చింది. ఆంధ్రప్రదేశ్ చూడండి, ఎవరైనా మనం చాలా రోజుల తర్వాత ఒక పర్సన్ కలిస్తే అరే చిక్కిపోయాడురా అంటాం, లేకపోతే అరే లావుగా ఉన్నాడురా అంటాం. రోజు వాళ్ళని మనం పక్క నుండి చూస్తామంటే వాడు ఎలా ఉన్నాడో మనకు తెలియదు. అలాగే హైదరాబాద్లో ఉండే నేను అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడల్లా చూస్తే అరే ఆంధ్రప్రదేశ్ చిక్కిపోతుందని అనిపించేది నాకు. ఆంధ్రప్రదేశ్ కుంగి కృషించిపోతుంది, కుళ్ళిపోతుంది, రోగిష్టిది అయిపోతుందని నాకు అనిపించేది. ఆ రోడ్లు చూసినా, ఆ మందు చూసినా, ఆ దారుణమైన పరిపాలన చూసినా, ఆ శాంతి భద్రతలు చూసినా చాలా దారుణంగా అనిపించేది. అరే ఈ ఈ అవసాన దశకి వెళ్ళిపోతున్న ఆంధ్రప్రదేశ్ని రక్షించే వాళ్ళు ఎవరైనా రావాలి. ఆల్టర్నేటివ్ ఏముంది, చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఎందుకంటే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను. నేను ఆయన అభివృద్ధి నాకు ప్రతి క్షణం ప్రతిరోజు నా కళ్ళ ముందు కనపడతా ఉంటుంది. ఆ ఫలాలను మేము ఇక్కడ అనుభవిస్తున్నాం. సో ఆయన వస్తే మళ్ళీ బాగుంటుంది. ఆ ఐసీలో ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ కోలుకునేలా చేయాలి. ఐసీలో ఉన్నదాన్ని బతికించాలి. మళ్ళీ కొత్త ఊపిరిలు ఇవ్వాలి దానికి. మళ్ళీ దానికి పునరుత్తేజం తేవాలి. అందువల్ల ఆయన అనుకుంటాను కానీ మంచి ఏది ఉంటే ఏదో మాట్లాడతాం. కానీ ఏదేమైనా ఈ పిరికి పందలు ప్రవర్తించిన విధానం చాలా తప్పు. వీళ్ళని వదలకూడదు. ఎందుకంటే ఇలా రెచ్చిపోయే వాళ్ళకి, ఇలాగా అధికారాన్ని చూసుకుని డబ్బుని చూసుకుని వెనకాల ఉన్న మనుషులను చూసుకుని రెచ్చిపోయే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది ఉండాలి. ఆ ఆస్పెక్ట్లో కాకపోయినా వీళ్ళు చేసినవన్నీ బయటకు తీసి, వీళ్ళ అక్రమాలను వెలికి తీసి, ఎందుకంటే ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు సైలెంట్గా ఏముండరు, దొరికింది దోచింది దొరికినట్టు దోచేస్తారు. గుడి ఇంకా KODALI NANI గురించి చెప్పక్కర్లేదు కదా, క్యాసినోనే పెట్టాడు ఆయన. ఇండియాలో ఎక్కడో లేనిది గోవా సముద్రంలో ఒక షిప్లో ఉండేదాన్ని తీసుకొచ్చి ఆ సెటప్ మొత్తం పెట్టేశాడు గుడివాడలో. అడిగేవాడే లేడు. అసలు ఆయన ఈ మినిస్టర్గా ఉన్నప్పుడు రైస్ కావచ్చు, నిత్యావసర వస్తువులు, ఇవన్నీ ఎన్ని వందల టన్నులు దోపిడీ జరిగిందో తెలియదు. గుడివాడలో ఎన్ని వందల ఎకరాలు ఆక్రమించారో తెలియదు ఆయన అనుచరులు. అలాగే గన్నవరంలో కూడా. సో ఖచ్చితంగా ఎథికల్గా నైతికంగా ఆలోచిస్తే వీళ్ళకి ఎలాంటి శిక్ష వేసినా తక్కువే. వీళ్ళని వదలకూడదు. ఈ పిరికి మందలు వదలకూడదు. ఈ తోడు దొంగల్ని వదలకూడదు. ఉంటానండి, బాయ్.